ఇరవై లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి, ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తామన్న కూటమి ప్రభుత్వం యువతను తీవ్రంగా మోసం చేసి వాటిని పూర్తిగా విస్మరించింది అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నెల పన్నెండవ తేదీన రాష్ట్రంలోని అన్ని జిల్లాల కలెక్టరేట్ల వద్ద ఆందోళన నిర్వహించడానికి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చారని తెలిపారు. స్థానిక విఎల్పురం మార్గాని ఎస్టేట్స్లో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో పోస్టర్ ఆవిష్కరణ చేశారు. భరత్రామ్ మాట్లాడుతూ ఈ పథకాల అమలుకు పదమూడు వందల కోట్ల రూపాయలు కేటాయించాల్సిన ఉంటే ఒక్క రూపాయి కూడా కేటాయించలేదన్నారు. ప్రభుత్వ తీరును నిరసిస్తూ ఈ నెల పన్నెండున జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళన చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో యువతను భాగస్వామ్యం చేస్తామని వివరించారు. చంద్రబాబు ఇచ్చిన మేనిఫెస్టోను అమలు చేయించాల్సిన బాధ్యత బీజేపీకి ఉందా లేదా అని ప్రశ్నించారు. రాజమండ్రి ఈవీఎం ఎమ్మెల్యేకు పారాచూట్ స్పెల్లింగ్ కూడా రాదని, గత పదిహేను సంవత్సరాలు మీ కుటుంబం అధికారంలో ఉంది, రాజమండ్రిలో ఒక్క అభివృద్ధి కార్యక్రమమైనా చేశారని నిలదీశారు. రాజమండ్రి గౌతమి సూపర్ బజార్ స్థలానికి సంబంధించి ముడుపులు తీసుకున్నానని ఆరోపించారు. నిరూపించండి అని సవాల్ విసిరారు. B J A C chairman Margani Nageswararao, party నాయకులు పోలు విజయలక్ష్మి, నక్కా నగేష్, నరవా గోపాలకృష్ణ, మార్తి లక్ష్మి, కానుబోయిన సాగర్ తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ అతను చెప్తున్నాడు, రాజమండ్రి ప్రజలకి ఉపయోగపడే పని ఒకటైనా చెయ్యి అని అడుగుతున్నాడు. ఏ కళ్ళు మూసిపోయావా అని అడుగుతున్నా. ఐదు సంవత్సరాల్లో మీరు పదిహేను సంవత్సరాలు మీ కుటుంబం పదవుల్లో ఉన్నారు కదా, ఛాలెంజ్. నేను అదే చెప్తున్నా, మొన్న కూడా చెప్పా గతంలో, పదిహేను సంవత్సరాలు మీ మీ కుటుంబం పదవుల్లో ఉన్నారు, మీరేం చేశారు? ఐదు సంవత్సరాలు భరత్ అధి అధికారంలో ఎంపీ కింద ఉన్నాడు, నేనేం చేశాను? ఓపెన్ ఛాలెంజ్కి సిద్ధం అని అడుగుతున్నా. నువ్వు చేసింది ఏంది ఒకటైనా చూపించు. పుష్కరాల టైంలో కోట్లింగాలు ఘాటు కట్టారు, ఓకే, అంతకుమించి గొప్ప కార్యక్రమం ఇంకేం చేశారని అడుగుతున్నా. నేను చెప్పడానికి ఇంత లిస్ట్ ఉంది, నువ్వు చదువుకోవాలంటే రాత్రులు తెల్లవారిపోతుంది నీకు. మా ఈవీఎం ఎమ్మెల్యే గారి పారాషూట్ స్పెల్లింగ్ అది అది కొంచెం కిందకు దించు, కొంచెం కిందకు దించు. ఆయన ఏమన్నాడంటే, నువ్వు మాటకు మాట మేము పది అనగలము, కానీ విమర్శల వల్ల ఒరిగేది లేదు. ప్రజలు నిన్ను నాయకుడిగా గుర్తించాలంటే విమర్శలు కాదు, ఏదైనా వారికి పనికొచ్చేది చెయ్యట, పనికొచ్చేలా చెయ్యి, ఎన్నికల కోసమే వచ్చి అని మాట్లాడుతూ ఉన్నాడు. గౌతమి సూపర్ బజార్ సైట్ అండి, ఇప్పుడు ఉదయం వర్క్ చేస్తూ ఉన్నారు. మరి ఐదు కోట్ల ముడుపులు నాకు ఇచ్చారని చెప్తున్నారు కదా, ఇక్కడ క్లియర్గా వర్క్ చేస్తూ ఉన్నారు, ఎందుకు మీరు ఆపట్లేదని అడుగుతున్నా. ఆపమని నేను మొత్తుకుంటా ఉంటే పోనా ఎవడైతే ఆ కాంట్రాక్టర్ నాకు ఐదు కోట్లు ఇచ్చాడని చెప్తున్నారు కదా, పిలవండి.
పిలవండి, అతను తీసుకొచ్చి నుంచోబెట్టండి. ఐదు కోట్లు డబ్బులు ఎక్కడ ఇచ్చాడో? ఇంత అన్యాయమా? ఇప్పుడు వర్క్ చేస్తూ ఉన్నారు, డైరెక్ట్గా రెడ్ హ్యాండెడ్గా అలాగా రోడ్డు మీద వర్క్ చేస్తున్నారు. అసలు ఎందుకు ఆపట్లేదని అడుగుతున్నా. నువ్వు మహిళా దినోత్సవం ముందు రోజు మాట్లాడిన మాట ఇది, ముందు రోజు మాట్లాడింది. నాకు కూడా మా కార్యకర్తలు పంపిస్తే నేను చూశాను, ఏంటంటే ఇలా మాట్లాడుతున్నారు, చాలా బాధ అనిపిస్తుందని. నేను అడుగుతున్నా, మీ అబ్బాయి గురించి ఏ పేటీఎం గాడు మాట్లాడాడు? తీసుకురండి, నేనే జోడించి కొడతా. ఎవరు ఎవరు మాట్లాడారు మీ అబ్బాయి గురించి? నీకు నువ్వే సెల్ఫ్ పబ్లిసిటీ ఇచ్చుకుంటున్నావు, మా అబ్బాయి మంత్రి అని మరి ఇచ్చుకోండి, తప్పేం లేదు, ఇచ్చుకోండి. మీ అబ్బాయి గురించి, నీ కుటుంబం గురించి ఎవరు వచ్చారయ్యా? మీ అబ్బాయి గురించి, చిన్నపిల్లల గురించి మాట్లాడేదానికి ఎవరు ఉంటారు? ఎవరు మాట్లాడతారు? ఇప్పుడు నువ్వు ఏదైనా కామెంట్లు ఉంటే చూపించు, చూపించు, అతన్ని మనమే పట్టుకుందాం, నేనే పట్టుకుంటాను. ఎవడు మాట్లాడాడు? ఎంత అహంకారపూరితమైన మాటలు కనబడతా ఉన్నాయంటే, నా పరిధి దాటితే ఏంటి పరిధి దాటిది? గతంలో చెప్పాను, ఏంటి పరిధి దాటిది? ఏదో ప్రజలు కూడా ఒక్కసారి గమనించాలి, ఇలాంటి థర్డ్ గ్రేడ్ పర్సన్ని ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం అనేది ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం అని నేను చెప్తా ఉన్నా.